ఏ ప్రజాస్వామ్యానికైనా పారదర్శకత ముఖ్యం. ప్రభుత్వం మరియు ఇతర సంస్థల కార్యకలాపాలను నివేదించడం ద్వారా వాటి పనితీరులో పారదర్శకతను తీసుకురావడానికి మీడియా సహాయం చేస్తుంది. సమాజంలో జరిగే అక్రమాలను తెలియచేయటం ద్వారా ప్రజల మాన ప్రాణాలను దుర్మార్గుల నుంచి కాపాడే ప్రయత్నం చేస్తుంది. తరచుగా ప్రజాస్వామ్యం యొక్క నాల్గవ స్తంభం అని పిలువబడే భారతదేశ మీడియా రాజకీయ ఒత్తిడి మరియు జర్నలిస్టులపై హింస వంటి మీడియా స్వేచ్ఛకు సంబంధించిన బెదిరింపులకు గురి అవుతుంది. మేము అత్యంత ధైర్యంతో రాసిన అంతర్జాతీయ ఆర్థిక నేరగాడు సిరీస్ తరువాత ఖమ్మం పట్టణ ప్రజలను, తెలంగాణ ప్రభుత్వాన్ని, పలు రాజకీయ పార్టీలను గత పది సంవత్సరాలుగా మోసగిస్తున్న అంతర్జాతీయ ఆర్థిక నేరగాళ్ల ముఠాకి చెందిన ఒక ప్రముఖ కాంట్రాక్టర్, ఒక నూతన రాజకీయ పార్టీకి సంబంధించిన ఆఫీస్లో పనిచేసే గుమాస్తా మరియు మా ఆర్థిక నేరగాడు సిరీస్లో హీరో అయిన ఆర్థిక నేరగాడు మా జర్నలిస్ట్ టీంని బెదిరించటానికి ప్రయత్నించారు. వారు బెదిరించిన మాటలు యథాతథంగా మీకోసం. ఈ సిరీస్ని ఆపకపోతే భయం రుచి ఎలా ఉంటుందో చూపిస్తాం. మీ మీడియా కంపెనీ మీద ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నట్లు తప్పుడు పద్ధతులలో షెడ్యూల్ క్యాస్ట్కి చెందిన సోదరులను తిట్టారని కేసులు పెట్టిస్తాం. భౌతిక దాడులకు పాల్పడతాము అని బెదిరించారు. అయినప్పటికీ ప్రజలని మభ్యపెట్టి మోసం చేసి ఇల్లు గడుపుకునే ఈ ముఠా చేసిన అక్రమాలను మరియు చేస్తున్న ఎటువంటి అక్రమాలను అయినా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకి తెలియచేస్తూనే ఉంటామని సవినయంగా తెలియచేస్తున్నాము. గత పది సంవత్సరాలుగా ప్రభుత్వ కాంట్రాక్టులకి సంబంధించిన అనేకానేక టెండర్లలో ఆర్థిక నేరగాళ్లతో కలిసి దొంగ టెండర్ గ్యారెంటీలు సమర్పించిన ఈ నేరగాళ్ల ఉడుత ఊపులకి మేము భయపడం. ప్రియమైన ఆర్థిక మాఫియా ముఠా సభ్యులారా, మీరు ఎంత ఒత్తిడికి గురిచేసే ప్రయత్నం చేస్తే మేము కూడా కొంచెము ఎక్కువ చురుకుగా ప్రజలకి, ప్రభుత్వాలకి, మీ చేతిలో మోసపోతున్న రాజకీయ పార్టీలకి జరుగుతున్న మోసాలని తెలియచేసే ప్రయత్నాలు చేస్తాం. అంతేకాని మేము చాలా శక్తి సంపన్నులం, భారత రాజ్యాంగం మేమే రాశాం, అమాయకులైన ప్రజలు మాకు బలి అవ్వటానికి బ్రతుకుతున్నారు అంటే నడవదు. ఫ్యూడల్ వ్యవస్థలో లేదు ప్రస్తుత చైతన్యవంతమైన సమాజం. ఇలా ఆలోచించినోడు ఒక్కడు కూడా చరిత్రలో మిగల్లే. చట్టాలలోని లొసుగులు ఆధారంగా ప్రజలని పీడించి రక్తం తాగుతాం అంటే చైతన్యమైన సమాజం ఊరుకోదు. ఏదో ఒక రోజు జీవితాంతం కటకటాల వెనక్కు వెళ్ళటానికి సిద్ధంగా ఉండండి. సిగ్గు తెచ్చుకుని బతకండి. లేకపోతే మీ పిల్లలు కూడా ఇదే బ్రతుకు తెరువుని ఎంచుకుంటారు. అసలు భయపడే ప్రసక్తే లేదు. మీడియా మీద దాడి చేసే చిల్లర ప్రయత్నాలు ఆపండి. భారత రాజ్యాంగం మీద దాడి చేసేంత శక్తి మీలాంటి చిల్లర ఆర్థిక నేరగాళ్లకు లేదు. చూస్తూనే ఉండండి the politician. మరింత ఆసక్తికరమైన ఈ నేరగాళ్ల చరిత్ర కోసం.